హలో అండి, ఈరోజైతే నేను కింద ఇలా పెరట్లో అయితే పాదు పెట్టాను. ఈరోజైతే చాలా బాగా బీరకాయలు కాసాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఇప్పుడైతే కోసుకుని వచ్చాను. ఈరోజైతే మా ఇంట్లో అయితే beerakaya curry తయారు చేస్తున్నాను. దీన్ని తయారు చేసే విధానం మీకు చూపించాను. ఈరోజైతే beerakaya curry చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి బీరకాయలు అయితే అండి. ఎంత బాగున్నాయంటే బీరకాయలు, పాది పెడితే ఎంత అందంగా వస్తాయనేసి అనుకున్నాను నేనైతే. బీరకాయలు అయితే చాలా బాగున్నాయండి. కర్రీ అయితే beerakaya curry అయితే చాలా మంచిది హెల్త్కి అయితే. beerakaya curry ఎక్కువ తినడం వల్ల బ్లడ్ పడుతుంది మనకైతే. అంత ప్రతి దానికి కూడా beerakaya ఎక్కువ యూజ్ చేస్తే పిల్లలకి కూడా ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటారు. beerakaya curry అనేది బీరకాయలు అయితే నేను ఇందాక చూపించాను కదండి, ఇలా నీట్గా శుభ్రంగా చెక్కేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి చూసేయండి. అయితే దీన్ని చెక్కాను కదా, అలాగే నేను ఈ తొక్కలు కూడా తీసుకున్నాను. ఇవి కూడా నీట్గా చేసుకుని శుభ్రం చిన్న చిన్న ముక్కలు కింద చేసుకుని వీటిని కూడా పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, చిన్న చిన్న ముక్కలు తరుగుకుని పెట్టుకోవాలి. beerakaya కూరలోకి అయితే కొంతమంది ఫ్రై చేసుకుంటారు, కొంతమంది కూర వండుకుంటారు. అలాగే నేనైతే కూర వండుతున్నాను ఈరోజు. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని కొంచెం గ్రేవీలాగా వండుకుంటే అన్నంలోకి కలుస్తుంది అనమాట. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇలా బద్దలు కాకుండా ఇలా రౌండ్గా కోసుకుంటే కారం అయితే దిగదు కూరలోకి. అండి ఇలా పెనం పెట్టుకోవాలి. నేనైతే బాండి పెట్టాను కదండి beerakaya curry చేద్దామని. అయితే నేనైతే 5 నిమిషాలు తీసుకుంటున్నాను. ఆయిల్ చూసాడు చూడండి. అయితే ఈ beerakaya కర్రీకి వచ్చి కొంతమంది కూరలో తాలింపులు గట్రా నేనైతే ఆవాలు వేస్తున్నాను, కొంచెం ఆవాలు జీలకర్ర కలిపేస్తున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు ఇవన్నీ వేస్తున్నాను. చూస్తున్నాను, ఇలా కలుపుకోవాలి. అలాగే నేను ఉల్లిపాయ ముక్కలు తయారు కోసుకుని పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా తాలింపులు వేసుకొని, తాలింపు అయితే కొంచెం వేగిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా దగ్గరగా మగ్గినాయి అన్నమాట. అయితే నేను ఇందులోని beerakaya ముక్కలు చూసాను. beerakaya ముక్కలు కోసుకుని రెడీగా పెట్టుకున్నాను కదా, నేనైతే వేసేస్తున్నాను beerakaya ముక్కలు. అయితే ఇలా వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకొని అన్నమాట. ఎందుకంటే ముక్కలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేయటం వల్ల తొందరగా ముక్కలు మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే బాగా మగ్గి నీరు వస్తుంది అన్నమాట ముక్కల్లోకి. ఆ నీరు వచ్చినప్పుడే ఇది బాగా మగ్గుతుంది అన్నమాట. మనం అప్పుడు వాటర్ తక్కువ వేసుకోవచ్చు. నేనైతే beerakaya ముక్కలు వేసాను కదండి. బీరకాయలు వేసిన తర్వాత ఇలా వాటర్ వచ్చింది. నేనైతే కొంచెం సాల్ట్ వేసాను. ఇలా వాటర్ వచ్చింది కదా, ముక్కలన్నీ మగ్గాయి అన్నమాట. అయితే ఇందులో టమాటా కూడా మనం ముక్కలు కోసుకుని చిన్నగానే ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవడం. ఇవి కూడా బాగా మగ్గాలి.
బీరకాయలు వేసాను, టమాటాలు వేసాను, అలాగే సాల్ట్ వేసాను. ముక్కలన్నీ ఉడికిపోయినాయి, శుభ్రంగా దగ్గరకు వచ్చేసింది కర్రీ అయితే. ఇప్పుడైతే ఈ కర్రీలో అయితే కొంచెం పసుపు వేస్తున్నానండి. చూడండి, కొంచెం పసుపు వేసుకుని అలాగే కొంచెం కారం కూడా వేసుకోండి. అంటే beerakaya curry కదా, ఎక్కువ కారం వేసుకోవద్దు. నేను ఎండుమిరగాయలు వేసాను, పచ్చిమిరకాయలు వేసాను, అందుకని నేను కారం తగ్గించేస్తున్నాను. ఇలా కలుపుకుంటే చూడండి దగ్గరికి వచ్చేసింది కర్రీ అయితే. అలాగే కొంచెం తీసుకోండి, వాటర్ కూడా కొంచెం ఇందులో వేసుకుని, అంటే కూర దగ్గర ఉడికిపోయి మగ్గిపోయిన తర్వాత కొంచెం వేసుకుంటే చాలు. మనం పాలు వేసుకుంటారు, లేదంటే వాటర్ వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. అలా వేసుకోవడం వల్ల కొంచెం టేస్టీగా ఉంటుంది. కర్రీ అయితే ఇలా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడైతే beerakaya curry తయారైపోయింది కదండి. నేనైతే beerakaya కర్రీలో కొంచెం పాలు వేస్తున్నాను చూడండి, ఎందుకంటే ఈ పాలు వేయడం వల్ల కమ్మగా ఉంటుంది అన్నమాట, కూర చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకుని దగ్గరికి అయిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత అయిపోయింది. అయితే నేను beerakaya curry తయారు చేసాను కదండి. ఇదిగోండి ఇలా అయితే తయారైంది కర్రీ. అదే నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి మీరు లైక్ చేయండి.